YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా kanchi cotton చీరలుతో మేము ముందుకు వచ్చిన మీ Radhamma. ఇది గోధుమ కలర్ అండి, లేదంటే బిస్కెట్ కలర్ అనొచ్చు, కొంచెం డార్క్ కలరు, అందులో టేక్వుడ్ కలర్ అని కూడా అనొచ్చేమో. ఇన్ని కలర్స్ చెప్పేసాను అని అనుకోవద్దు, ఎందుకంటే క్లియర్గా నేను వాయిస్లో ఇక్కడ కనిపించింది ఎలా అన్నా ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇంతలా నీట్గా ఇంత నీట్గా వర్క్ వచ్చిందండి. సో ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి, బయట అయితే మీకు మన దగ్గర కంటే ఎక్కువ ఉంటాయి అని మాత్రం క్లియర్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే నేను చూస్తున్నానేమో తక్కువగా అమ్మే వాళ్ళు కూడా ఉండొచ్చేమో, నాకు తెలియదు. నాకు కనిపించిన వాళ్ళంతా ఈ థ్రెడ్ బోర్డర్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్లో బ్యాక్ సైడ్ ఏమో ఇంటర్లాకింగ్ సిస్టమ్తో ఎక్కడ అసలు చీరంతా కమ్మలం బూటీస్ లాగా ఇచ్చారండి, చిన్న చిన్న కమలాలు. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ అని చెప్పి ఇస్తున్నారు, కానీ ఇందులో ఉంచుకోవడానికి పెద్దదవుతుంది, తీస్తే చిన్నదవుతుంది. దీన్ని హ్యాండ్స్ వరకు యూజ్ చేసుకుని మిగిలినది బాడీ ఎలాగో లైనింగ్ వేస్తే దుక్కలా అయిపోతుంది కాబట్టి మనకి మిగిలిందంతా ఈ 2x2 క్లాత్లు తీసుకుని కుట్టించుకుంటే బాగుంటున్నాయి. నేను అలా కుట్టించుకుంటున్నాను. సో ఇదొక చీర, ఇంకా ఇదొకటండి. ఇది కూడా బిస్కెట్ కలరు, గోధుమ పిండి కలర్ అనొచ్చు, లేదంటే బిస్కెట్ కలరు. క్వాలిటీ మంచిది. ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా తేడా వస్తే నేను చెప్పలేను, కానీ ప్యూర్ కంచిపట్టు చీర చూస్తున్నట్టుంది. ఇవి CLEARENCE SALE కింద పెట్టాను, ఎందుకంటే ఇవి తెచ్చి కూడా నాకు 4 నెలలు 5 నెలలు అయ్యింది. కొంచెం నవరాత్రులు వస్తున్నాయి కదా, కొత్త స్టాక్ కూడా యాడ్ చేస్తాను నేను. ఇవి తీసేస్తే కొత్తవి యాడ్ అయితే బాగుంటుంది. నేనేమో వీడియోలు చేయడానికి టైం సరిపోలేదు యాక్చువల్గా, అందుకే ఇగో ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను ఇవన్నీ. ఈ చీర ఎవరికైనా నచ్చితే సేమ్ ఇంక ఇది cotton, గద్వాల్ cotton కట్టుకున్నట్టు కనిపిస్తుంది అనమాట. పళ్ళు అంతా సింపుల్గానే ఉంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్స్ ఏమో గట్టి బోర్డర్స్ లాగా వచ్చినాయి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దీనికైతే ఎల్లో బాడీ వేసుకుని ఈ పింక్ వేసుకుంటే కూడా బాగుంటుంది, సేమ్ కలర్ కాకపోయినా. ఇందులో బ్లౌజ్ విత్ బ్లౌజ్లోనే ఇచ్చారు. ఈవెన్ ఏమో ఎందుకైనా ఒకవేళ బ్లౌజ్ లేకపోయినా కట్టన్స్లో బ్లౌజులు తీసుకోండి, బోర్డర్స్ తీసుకుని 2x2 క్లాత్లు తీసుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. కంచిపట్టు చీరల కంటే స్మూత్గా కంఫర్టబుల్గా ఉండొచ్చు మనం. ఇంకా ఇది నేను ఒకటి కట్టుకున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓన్లీ దసరా వస్తుంది కదా అని ఆఫర్ సేల్ కింద పెడుతున్నాను నేను, ఆలోచించకుండా కొనొచ్చు. ఇది బోర్డర్, ఇది సేమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్.
చీర అంతా ఇలా వచ్చింది. వీళ్ళు అసలు ఈ థ్రెడ్స్ ఇవి డిజైన్ చేయడానికి చాలా పెద్ద వర్క్ అండి ఇదంతా. రుద్రాక్ష బోర్డర్స్ అంటారండి ఇలా వస్తే. సో ఇవి ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీర అంతా ఇలా వచ్చింది. ఇవి కట్టుకుంటే చాలా కంఫర్టబుల్ అండి. మేకప్ లేకుండా ఉంటాను కదా, అందుకని పొద్దున్నే పూజల్లో వీడియోలు తీయటం లేదండి. నన్ను మీరు ఒకలా చూడడానికి అలవాటు పడిపోయారు కదా, ఇంక వేరే మార్చొద్దు, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అలాగే తయారవ్వమని మా బ్రదర్ ఇన్లా చెప్పారు. ఆయనకి అలాగే కనిపించండి Radhamma అన్నారు. అందుకని <laughs> ఇదిగో ఈ చీర అంతా అండి రస్ట్ మెరూన్ రస్ట్ కలర్ అనొచ్చండి. దానికి వైలెట్ కలర్ బోర్డర్స్, బ్యాక్ పళ్ళు కూడా నీట్గానే ఉంది వర్క్. చీర అంతా ఇలా వచ్చింది. కొంచెం నలిగినట్టు అనిపిస్తుంది పళ్ళు, నేను సరిగా మడతలు పెట్టలేదు అనుకుంటా, చూసుకోను సరిగా. ఇదొకటి మొత్తం చీర అంతా ఇలా కనిపిస్తుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే చాలా మంచి కాంబినేషన్. అది కూడా గ్యాప్ బోర్డర్స్ లాగా డిజైన్ చేశారు. విత్ బ్లౌజ్ అండి. ఇది కూడా గ్రీన్ కాఫీ కలర్ కాంబినేషన్. కంచి అంటే అసలు ఒరిజినల్గా మనకి ఇవే కాంబినేషన్స్ అండి రెగ్యులర్గా. ఇదొకటి పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా అంత నీట్గా వర్క్, ఇంటర్లాక్ అనాలి, నీట్గా వర్క్ అనకూడదు. చీర మొత్తం ఇలా వచ్చింది. చీర మొత్తం ఇలా వచ్చింది. దసరాల్లో చక్కగా పగలంతా నేను నిజం చెప్పేస్తున్నాను, కొత్త చీరలు అన్నీ పాతవన్నీ ఎక్కువసార్లు కట్టి కట్టి ఉంటాను కదా, మరి చెప్తున్నాను అని అనుకోద్దు, ఎక్కువ చెప్పేస్తున్నానేమో కూడా అని. మడి చీర అంటే అండి చాలా నిష్ఠగా ఉండాలండి. ఇంకా అసలు నేను ఒక గుడికి వెళ్ళాను. ఆ గుడిలో అదే డీటెయిల్స్ అన్నీ చెప్పడం ఇష్టం లేక చెప్పట్లేదు. ఆ గుడిలో పంతులు గారు దీని బ్లౌజ్ ఏమొచ్చిందో చూస్తాను. రన్నింగే వస్తాయి జనరల్గా, దీనికి ఏమైనా గ్రీన్ సపరేట్గా ఇచ్చారా అని చూస్తాను, లేదు రన్నింగ్. ఆ పంతులు గారు తడిచిపోయిన పంచు కట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు గుళ్ళోకి. మళ్ళీ లోపలికి వెళ్ళి అది తీసి ఒక పక్కన పడేసి స్వామికి అభిషేకానికి చేయటానికి వెళ్ళారండి. అది తీసి లోపల ఆయన వేరే పెట్టుకున్నారు, పిండుకుని ఆరేసుకున్నవి. అవి తీసుకుని కట్టుకుని ఇది అక్కడ వేసి, అంటే అంత నిష్టగా ఉండాలి, అసలు ఎవరు తగలకూడదు. ఎప్పుడైనా బట్టలు తడిచిన బట్టలు ఆరేసే వరకు కొంతవరకు అయితే ఆరేసి తడి ఆరేసిన తర్వాత కూడా ముట్టుకోకూడదు అన్నంత ఉంటారండి పెద్దలు. కానీ మనం తడిపి ఆరేసిన తర్వాత నుంచి మడతలు పెట్టుకునే వరకు మనం తీసుకోవాల్సి వస్తుంది. మడతలు పెట్టుకునేది అది ఇంకెవరిని ముట్టుకోనికూడదు. మన వాళ్ళు ఉతుకుతారు కదా, మన ఇంట్లో సర్వెంట్స్ ఉతికిన తర్వాత మనం అంత జాగ్రత్త తీసుకోవాలి. ఇది గ్రీన్ కండి, కాఫీ కలరు ఒక రేంజ్లో ఉంది. ఇవి మీరు ఎవరు తీసుకోకపోతే నేనండి ఇవన్నీ పోగేసుకుంటానండి. రాజశ్యామల నవరాత్రుల్లో మీకు ఏదో పట్టు చీర కట్టుకుని కాసేపు కనిపించేసిన తర్వాత రోజంతా, ఈ మధ్య నేను 2-3 ఏళ్ళ నుంచి ఇంట్లోనే ఉంటున్నాను కదా, ఈ cotton చీరలు కట్టుకుంటున్నాను. ఇది బ్యాక్ సైడ్ ఇంత నీట్గా ఉంది, నేను తిరిగేసి చూపించకపోతే మనకు అవ్వట్లేదు ఎట్టి పరిస్థితుల్లో. బుటీస్ అంతా థ్రెడ్ వర్క్తో వచ్చినాయి. విత్ బ్లౌజ్లో వస్తాయండి మోస్ట్లీ. బ్లౌజ్ లేకపోతే కర్టన్స్లో విత్ బ్లౌజ్ ఇక్కడ మెన్షన్ చేస్తారు, ఇందులో నేను చేయటానికి ఏం లేదు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది ప్యూర్ హ్యాండ్లూము. ఇందులో నేను ఒక కలర్, ఒకటి కాదు రెండు కట్టుకున్నాను. ఇది ఇంకొకటి చాలా నచ్చింది నాకు, అందుకనే ప్రైసీ అనిపించినా కూడా నేను తీసుకొచ్చేసాను. ఇవి కట్టుకుంటే తెలుస్తుంది మనకి. cotton కి ఇంత రేటా అని అనొద్దు, మనం పెట్టుకోగలిగితే పెట్టేసుకోవచ్చు. ఇది పళ్ళులో ఇలా వచ్చిందండి. సారీ అంతా yellow, blue, white, cream colour, ఈ మూడు కలర్స్, ఈ డిజైన్ చేసిన మూడు కలర్స్ బుటీస్ ఇచ్చారండి విత్ బ్లౌజ్. సో నేనైతే వేరే బ్లౌజులు డిజైన్ చేయించేసుకున్నాను. ఇవి దుక్కలా అయిపోతే కష్టం నాకని కలంకారీ బ్లౌజులు వేసేసుకుంటున్నాను నేను. అందులోనే ఇది ఇంకొక కలరు పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి ఈ డిజైన్ ఇచ్చారు. ఈ డిజైన్లో ఉన్న మూడు కలర్స్ మెరూన్, గ్రీన్, బ్లూ, మూడు కలర్స్ బుటీస్ ఇలా చీర మొత్తం ఇచ్చారండి. చాలా బాగుంటున్నాయి ఇవి, చాలా కంఫర్టబుల్. ఎక్కువ స్టార్చ్ పెట్టేసుకోకండి, ఇవి మామూలుగానే స్టిఫ్గా ఉంటాయి కంచి కాటన్స్ అంటే. ఎక్కువ కలనేత అండి ఇది, ఎల్లో బ్లూ కలిపితే ఈ కలర్ వచ్చింది. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఇందులో ఇది పవర్ లూమ్స్ ఏమో, ఇది పవర్ లూమ్స్ తక్కువ పడితే హ్యాండ్లూమ్స్ ప్రైస్ ఎక్కువ ఉంటుందండి. చూసారా, ప్యూర్ కంచి పళ్ళుతోటి బ్లూ బోర్డర్స్, గ్యాప్ బోర్డర్స్ ఇచ్చారు. అసలు చీరంతా బుటీస్ వచ్చిందండి గోల్డ్ జరీతోటి ఇలా ఉంది, పైన కింద సేమ్ బోర్డర్స్తో. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. పింక్ అండి, బ్లూకి మంచి రాణి ఆనియన్ పింక్, డార్క్ పింక్ అండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా కొద్దిగా బెంగాలీ కాటన్స్ ఉండిపోయినాయి, ఇవి ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. అందుకనే ఆఫర్. ఇవి ఒకసారి చూపించినట్టున్నాను. ఇవిగోండి, సిమెంట్ కలర్కి బ్లూ అండ్ వైలెట్ మిక్సింగ్లో, మిక్సింగ్ అంటే కాంబినేషన్స్లో చీర అంతా ఇలా వచ్చింది. ఇవి వర్క్కి మనకి ప్రైస్ ఎక్కువ పడుతుందండి.
పళ్ళు అంతా బెంగాలీ కాటన్స్ కట్టే వాళ్ళకి తెలుస్తాయి. ఇవి ఏ 4-5 వేలు పైనే అమ్ముతున్నారు కానీ తక్కువకు రావు. మనం ఆఫర్ పెట్టి సో అందులోనే అది సిమెంట్ కలర్ అండి, ఇది పిస్తా గ్రీన్. కలర్స్ రాను రాదం కలర్స్ చెప్తుంది అనద్దు. ఇది చీర అంతా డిజైన్ ఇలా వచ్చింది చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ కాంబినేషన్స్ యూస్ చేశారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి నచ్చేస్తాయి కదా అలా. పళ్ళు అంతా ఇలా వచ్చింది, ఇలా వచ్చిందండి పళ్ళు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టు. ఇది చాలా బాగుంది. దసరాల్లో మనకి టెంపుల్స్ కొన్ని కొన్ని చీరలు వెళ్తాయి, అందుకని ఇంకా కొన్ని చీరలు ఉంటే తీయలేదు. ఇంకా కొన్ని వైట్ కండి సిమెంట్ కలరు, బ్లూ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో పళ్ళు ఇలా డిజైన్ చేశారు. మడత తీస్తే మళ్ళీ రాదేమో అని చీర అంతా ఇలా వచ్చింది. వైట్ ఎవరికైనా ఇష్టమైతే ఈ చీర ఆలోచించకుండా తీసుకోండి. ఇంక ఇవి కలంకారీ ప్రింట్స్, మరి ఏం ప్రింట్స్ అంటారు వీటిని. ఇవి మంగళగిరి కాటన్స్ అండి. ఇవి చాలా ఇచ్చాను నేను. ఇది శారీ అంతా పళ్ళు ఏమో ఇలా గీతలు వచ్చింది, బ్లౌజ్ కూడా లైన్స్ వచ్చి చాలా అందంగా కనిపిస్తుంది, డిఫరెంట్గా ఇచ్చారు. ఇది కట్టుకుంటేనే తెలుస్తుంది. ఇదే బ్లౌజ్ వేసి కట్టుకోవాలి. ఎప్పుడు బ్లౌజులు సెపరేట్గా చూపించి మీరు Radhamma, ఈ చీరల్లో మాత్రం బ్లౌజులు ఇవే కట్టుకోండి అని చెప్తుంది. ఇది తిరిగేసి చూపిస్తున్నాను కానీ చాలా అంటే చాలా బాగుంది. థ్రెడ్ వర్క్స్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇందులోనే ఇంకొక కలరు. ఇది ఒకసారి చూపించాను, చూపించలేదు గుర్తులేదు. కొన్ని చీరలు అలా ఉండిపోయినాయి అన్నమాట, నాకు టైం సరిపోక. స్టాక్ అయితే అలా ఉండిపోతుంది ఒక్కొక్కసారి. ఇంటి దగ్గర చూపించాను కదా నేను ఎవరికి. సో ఇది డార్క్ సిమెంట్ కలర్ మీద బర్డ్స్ని చూడండి. కన్ను చూసి ఏంటిది అని ఎత్తుకుంటున్నాను, కళ్ళు ఇక్కడే నిజంగా చూస్తున్నట్టు కనిపిస్తుంది. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ పింక్ ఇచ్చారండి. బ్లౌజు పళ్ళు రెండు పింక్, చిన్న లైన్స్ ఇచ్చారు. చీర అంతా మాత్రం చాలా బాగుంది. చీర కూడా నేను కట్టేసుకుంటానులే, మీరు ఎవరు కట్టుకోక బతిమాలు పోతాను. చివరిగా నవ్వులతో ముగించేసి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం మీరు Radhamma. Thank you.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.